ఏ మందు బాటిల్ ఇచ్చినా దింపకుండా తాగుతావంట?
తెలుసుకొని వచ్చావా, తెలుసుకోవడానికి వచ్చావా?
నీ అంతు తెలుద్దామనే వచ్చా.
అయితే ఎస్ఐ పందెం మొదలు పెట్టావు.
అయితే 2000 పందెం. కిచ్చా బీర్ బాటిల్ పెట్టు. కిచ్చా ఇంకో బాటిల్ పెట్టు. ఏ ఇప్పుడు 3000 పందెం. ఈ బాటిల్ దింపకుండా తాగాలి ఇప్పుడు. ఏం చేద్దాం రా?
సార్ పెట్టరా 10,000 మనకే వస్తాయి.
నన్ను చూడడం కాదు, ఒకసారి కింద చూడు. ఈసారి 10,000 పందెం. కింద
అయ్యో, ఈ 10,000 తీసుకోండి, ఈ 10,000 నాకు వద్దు.
భయపడ్డాడు,
అది మామూలు మందు కాదు, andhra మందు. దాన్ని తాగడం నా వల్ల కాదు. అయ్యో, అది తాగితే నా గుండె అయిపోద్ది. నన్ను వదలండి దేవుడా.
భయపడ్డాడు.
andhra మందా మజాకా.
అది.
వేసేసాడు, బాగా వేసేసాడు.